హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అందరికీ నమస్తే అండి. కుడుములు చేస్తానండి ఈరోజు. వర్షం పడింది కదా, ఏదన్నా తినాలనిపిస్తుందని అప్పటికప్పుడే నేను కుడుములు రెడీ చేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. బెల్లము, కొబ్బరికాయ, పచ్చనిపప్పు కలిపి చేశానండి. చాలా చాలా బాగున్నది. అప్పటికప్పుడే అనుకుని స్పాట్లో అయితే చేసుకున్నాను నేను. ఇదివరకు కుడుములు అంటే చాలా ప్రాసెస్ ఉండేది, ఇప్పుడు సింపుల్గా రైస్ ఫ్లవర్ అండి ఇది. చక్కగా బరక బరక ఆడేసుకుంటే సరిపోతుంది రైస్. అలాగే శనగపప్పు అండి. అలాగే నేను కొబ్బరికాయ, బెల్లము చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొబ్బరికాయలు హాట్ వాటర్ అండి, కాసుకుని ఉంచుకున్న వాటరు. అయితే చూసారా, రవ్వ అయితే వేస్తున్నాను ఇక్కడ. రైస్ ఫ్లోరు పొడి పొడిగా అలా గరగరగా ఆడుకోవాలి. అయితే నేనైతే వేడి నీళ్ళు వేసి కలుపుకుంటానండి. ఇప్పుడు కాస్త వేడి నీళ్ళు వేస్తున్నాను, అలాగే బెల్లం వేసుకుంటున్నాను. మనం వేసుకునే దాన్ని బట్టి కొలతల ప్రకారంగా వేసుకోండి. నాకైతే ఈ బెల్లం అయితే సరిపోతుంది. ఉజ్జాయింపు చూసుకుని చేసుకుంటున్నాను నేను. అలాగే కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలండి. రైస్ని చక్కగా బరక బరక ఆడేసుకుని, అలాగే పచ్చెనపప్పు, కొబ్బరికాయ, బెల్లం అండి చక్కగా కలిపేసుకున్నాను. ఉండ అయ్యే వరకు వేడి నీళ్ళు కలుపుకుని చుట్టుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాను కదా, ఉండలు అయితే చుట్టేస్తున్నాను. ఇలా మొత్తం చుట్టేసుకోవాలండి. అప్పటికప్పుడే చేసుకుంటున్నాం కాబట్టి కమ్మగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలకి, ఆడపిల్లలకు నడుము ఎముక బలం అనేది ఉంటుందండి పెద్దవారి కాడ నుంచి. అలాగే పిల్లలకు ఒక్కొక్క ఉండ తినిపిస్తే ఈ విధంగా చాలా మంచిదండి. బలానికి బలంగా ఉంటారు పిల్లలు. ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి. అలాగే కోకోనట్ ఆరోగ్యానికి కూడా మంచిదండి, ఐరన్ కొబ్బరికాయ కాబట్టి. అలాగే పచ్చనిపప్పు మంచి టేస్టీగా ఉంటుంది. నేనైతే మొత్తం చుట్టేసుకున్నాను. కొంచెం వాటరు అలాగే ఆయిల్ రెండు కలిపి రాస్తున్నానండి, అడుగు పట్టకుండా. చూసారా, ఇలా కుక్కర్ గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఇదివరకైతే డేక్సాకి ఏదైనా కట్టి వైట్ క్లాత్ కట్టి వండేవారు. ఇప్పుడు అలాంటివి అవసరం లేదు. ఇలా ఇడ్లీలో పెట్టేసుకుంటే ఉడికిపోతాయండి. చూసారు కదా, తినాలనుకున్నప్పుడు ఇలా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. చాలా తొందరలో అయిపోతుందండి.
ఈ విధంగా చేసుకుంటే చక్కగా తింటాకు కూడా చక్కగా కమ్మగా ఉన్నాయండి. నేనైతే చేశాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెద్ద ఏం పని ఏమి ఉండదండి, ఇది తొందర తొందరగా అయిపోతుందండి. అలాగే తినటానికి కూడా భలే రుచికరంగా ఉంటుంది. అలాగే యవనస్తులకి పెడితే చక్కగా ఆరోగ్యంగా బలంగా ఉంటారు, ఎముక బలం అండి. ఇవి కొన్ కొనరు అమ్మరు కూడా. ఇవి ఏమైనా సరే అమ్ముతారు కానీ ఈ కుడుములు అనేవి కొన అమ్మరు, ఇంట్లోనే తయారు చేసుకోవాలి, సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకుని మీరు ట్రై చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఎలాగున్నాయో. అయితే నేను చక్కగా ఉడికిపోయినాయండి, నేను బయటికి తీసేస్తున్నాను, కాలిపోతుంది. అయితే నేను క్లాత్తో తీస్తానండి బయటికి. చక్కగా బెల్లం ఉండి చక్కగా మగ్గినాయండి, చూసారా. ముందుగా నీళ్ళు వేసుకుని నేను ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేశాను. చక్కగా రెడీ అయిపోయినాయి. చూసారా ఫ్రెండ్స్, బెల్లం భలే కనిపిస్తుంది. మధ్య మధ్యలో ముక్క ముక్కల కింద మనం తింటే పళ్ళ కింద పడి చక్కగా కొబ్బరి ముక్క బెల్లం ముక్క చక్కగా తగిలి చక్కగా టేస్ట్గా ఉంటుందండి. అలాగే పచ్చని పప్పు కూడాను చూసారా ఏ విధంగా ఉడికినాయో, ఈ విధంగా ఉడికితే సరిపోతాయి. అయితే నేను కూడా ఇప్పుడు తిని నేను రుచి ఎలా ఉందో చూస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. మంచి ఆరోగ్యకరమైన ఈ కుడుములు బలమండి. పిట్టు అంటారు కదా, ఆ టైప్లోనే ఉంటాయి కుడుములు కూడాను. ఇవి కుడుములు పిట్టు అయితే నెయ్యి అలాగే గానుగ నూనెతో తినిపిస్తారు. వీటికైతే అవసరం లేదు, బెల్లం ఉంటుంది కాబట్టి చక్కగా మగ్గి చక్కగా టేస్ట్ టేస్ట్గా ఉంటాయి. అయితే నేను ఒకటే తిని చూస్తాను ఫ్రెండ్స్, చూడండి. Okay friends.